సరిపోద్దా?
సరిపోద్ది. కట్టేసామనుకో కొంచెం ఎప్పటికే చల్లారుద్ది.
చల్లారాక అప్పుడు పెట్టవచ్చు. కట్టే అయితే కరెక్ట్గా అదేగా, మరీ చికెన్ అయిపోయినా బాగోదు.
పిల్లలకు పెట్టచ్చు. అంతే, బాగోదు. ఇప్పుడు బాగుంది అలా.
అది అది అలాగ ఉండాలి తాగుతాకి. హాయ్ అండి, ఈరోజు ఆదిత్య పుట్టినరోజు అని సత్యవతి వాళ్ళ మూడో అక్క, తర్వాత సత్యవతి వాళ్ళ తమ్ముడు బట్టలు అయితే తెచ్చారు పుట్టినరోజు అని. ఇప్పుడు ప్రస్తుతానికి మట్టుకు ఆదిత్యకి తలస్నానం చేయించి బట్టలు అయితే వేసాము. అయితే అసలైన ప్రోగ్రాం సాయంత్రం ఉంది. తర్వాత ఈరోజు ఆదిత్య పుట్టినరోజు అని ఖమ్మం నుంచి అక్క, మేము చెప్పపోయినా సరే ఆదిత్య పుట్టినరోజు తెలుసుకుని ఖమ్మం నుంచి ఆదిత్య పుట్టినరోజుకి ఇక్కడికైతే రావడం జరిగింది. సత్యవతి వాళ్ళ పుట్టినరోజు అని ఆదిత్యకి నోరు తీపి చేద్దామని సేమియా కాసింది. ఇప్పుడు అందరూ కలిసి ఆదిత్యకి నోరైతే తీపి చేస్తున్నారు. పెట్టు అక్క, నువ్వు పెట్ట, పర్లే, ఎవరెట్టినా పర్లే, ఎవరెట్టినా పర్లేదు అక్క.
ఫస్ట్ నిన్న తమ్ముడు వేడిగా ఉంది
చల్లారిపోయింది, చల్లారిపోయింది. పెట్టినది మా సరే అక్క. తలకోసం ఏం చెడు పెట్టినాడు నోరు తీపి చేస్తే.
ఏయ్, నా తీసావా? నేను ఆదిత్యకి పెట్టేటప్పుడు.
నేను తీస్తాను అక్క, అది ఎలా తీయాలి నేను తీస్తాను, ఆఖరి నేను తీస్తాను.
అవునా? మిస్ అయిపోతానేమో.
లేదు నేను చెప్తానుగా, తర్వాత మళ్ళీ తీస్తాను.
తర్వాత అక్క కూడా తల్లి ఇదా తమ్ముడు పెట్టు,
పెట్టు తమ్ముడు కట్టు.
తమ్ముడు కూడా పెట్టు తల్లి.
ఇటు తిరిగి ఆదిత్య ఎలా తిరగాల, ఎలా తిరగాల అది.
నేను ఆదిత్య.
వంగు కొద్ది గొంగు అక్క ఎడుతుంది వంగు, కొద్ది వంగరా.
వంగాడు.
ఇటు తిరిగి ఒకసారి ఆగి అన్ని తీస్తాను ఆగి. ఇటు తిరిగి అమ్మ తిన్నంగా నుంచి ఆదిత్య, తిన్నంగా నుంచి అది. పోసే మొత్తం అందరికి పోసే గ్లాసుల్లోనే.
చిన్నత్తడు
ఆ తలుపేసాము తల్లిగా, ఆ ఫ్యాన్ ఊరు లాగేస్తుందా సెల్లోకి తలుపేసాము. వెళ్ళండి వెళ్ళి తాగండి వెళ్ళి, మొత్తం అందరు తాగండి వెళ్ళి, వెళ్ళండి అక్కడికి వెళ్ళండి.
కొంచెం
ఓ గ్లాస్ పోసి కిందకి పైకి ఇలకలకంటే కొంచెం అంత ఖాళీ అవ్వాలి.
ఇది తీపి తిందరు ఇంకా అదే వద్దు.
తింటారు, అది తింటారు. ఇది కూలింగ్ పోతే
చెల్లి కొట్టేసుకున్నావా?
దానికి
అక్కర్లే పర్లే, ఇందాక
అత్తయ్య గారికి అత్తయ్య గారికి
ఇంత
గట్టిగా పట్టుకో ఆదిత్య. తాగండి.
దా తమ్ముడు.
ఒకసారి ఎలా చూపించు, క్లోజ్లో బాగా చూపించు. కొద్దిగా వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి మరి అక్కడ లేకరా తల్లిగా.
యాస్మిన్ వెళ్ళి తల్లి.
బాగానే ఉడికింది అన్నం.
ఆదిత్య కుదురు రే, అట్ల జోలు నీకెందుకురా? ఓ పీస్ చూపించు, మంచిది. సరిపోతాయి ఉల్లిపాయలు.
సరిపోద్ది.
ఆ కాయ కో ఆ ఉల్లిపాయ కోసేస్తే సరిపోద్ది.
మీరు హెల్ప్ చేస్తున్నారు నాకు. అవును, అవును.
ఇటు చూడండి,
కానీ నేను ఏమంటే బెలూన్స్ ఊదుతామా, ఊదిన తర్వాత దాన్ని ముడేస్తాం కదా, ముడేసిన తర్వాత అవును.
ముక్కు చూడు, ముక్కు ఎలా ఉంది చూడు.
తల్లి.
అది నేను నేను
మా ముక్కు మూయకు, ముక్కు మంట వచ్చేస్తుంది.
అలాగే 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 అలాగే.
సరే సరే.
ఆ, స్విమ్మింగ్ పూల్
కొద్దిగా
పైన సెంటర్ లో ఏ మధ్యలో రా.
ఏ, అక్కడ కాదురా, ఇక్కడ.
ఆ, ఓకే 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 ఆ, ఓకే ఆ. పెడదాం, ఈ లైన్ కూడా పెడదాం, ఈ లైన్ కూడా పెడదాం.
ఆ, నెయ్యి గుచ్చుకుంది నాన్న వీడియో.
ఒరే అలా కొరకూడదు అలాగా.
పెద్దనే సోల్చేలా చాలా
ఒరే అందరూ హాయ్ చెప్పండి.
హాయ్.
ఆదిత్య పీట మీద నుంచి అది
ఆ పిల్లలు కూడా వచ్చండి.
అటు వెళ్ళిపోండి అమ్మ, అందరూ అటు వెళ్ళిపోండి, ఆ సైడ్కి వెళ్ళిపోండి. వెళ్ళిపోరా మొత్తం అందరూ ఆ సైడ్ నుంచోండి.
ఏ పక్కన నుంచండి, పక్కన నుంచండి,
ఎక్కడి నుంచి
పర్లేదు నుంచోండి వదిన, ఏమవుతుంది,
నుంచోండి.
వాక్యం చదువుకుందాం. దైవ గ్రంథము నుండి కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిది కీర్తన మొదటి నుంచి ఆఖరి వరకు చదువుకుందాం.
మాట్లాడకండి పిల్లలు, మాట్లాడకండి.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడిచే వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టాలతో అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండును. నీ భోజన ఫలం చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగ ఆశీర్వదించబడును? సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించెను. నీ జీవితకాలమంతా యెరూషలేమునకు క్షేమం కలుగుట చూసెదవు. నీ పిల్లల పిల్లలను చూసెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక.
ఆమేన్.
దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమె
మరి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మరి ఈ సమయంలో మరి ప్రియ కుమారుడు మరి అబ్బులను బట్టి, సత్యవతుని బట్టి, వారిని ప్రేమించి ఇచ్చిన కుమారుడు ఆదిత్యాన్ని బట్టి మరి దేవుడు గతించిన సంవత్సరంతో కూడా కాచి కాపాడి మరి ఒక సంవత్సరాన్ని దేవుడు కుమారుడు దయచేస్తున్నారు. మరి ఈ సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా దేవుడు తన బలమైనటువంటి రెక్కల చాటును కుమారుడు భద్రపరిచినట్లుగా ఈ సంవత్సరాంతం సంవత్సరాంతం వరకు కూడా కుమారుడు పైన ఆయన యొక్క కృప దయచేసినట్లుగా మనందరూ కూడా ప్రార్థన చేద్దాం. మొదలుగా పాస్టర్ గారు ప్రార్థన చేస్తాం. తర్వాత నేను ప్రార్థన చేసి దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. పాస్టర్ గారు ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాం.
ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ ఏకీవించినాం. పిల్లలు కళ్ళు మూసుకుని మీ ఫ్రెండ్ కొరకు ప్రార్థన చేయాలి. కళ్ళు మూసుకున్నాను, నువ్వు కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నా తండ్రి మహాఘనుడ, మహోన్నతుడ, సర్వోన్నతుని గొప్ప దేవ, పరిశుద్ధాత్ముడ, మహిమ కలిగిన రాజా, సర్వోన్నతమైన స్థలంలో నీకు మహిమ, నీకు ఇష్టమైన వారికి భూమి మీద సమాధానం కలుగును గాక. నవ్వు తండ్రి, నీ కుమారుని అబ్బుల్ని ప్రేమించి దీవించి ఆశీర్వదించి భార్య బిడ్డలను దీవించి నాయన వారికి ఇచ్చిన కుమారుడు ప్రభు ఇద్దరు మన పుట్టినరోజు జరుపుకుని చూడగా బిడ్డ పైన హస్తముంచండి నా తండ్రి. నాయన వచ్చినటువంటి నాయన మా ప్రభు కుమార్తెను కూడా ప్రభు మీరు దీవించి ఆశీర్వదించండి. అయ్యా బిడ్డ చుట్టూ నీ కంచె వేతండి. సంవత్సరం అనే దయ కిరీటాన్ని బిడ్డ పయించిన ప్రభు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు కూడా ఇక బిడ్డ జీవితంలో ప్రభు గొప్ప మేలును మీరు కలుగు చేయండి. చిన్ననాటి నుండి ప్రభు నీ అందు భయము భక్తితో ఎదిగి నా ప్రభు ఎదిగి వర్ధిల్లే కృప దయచేయమని అడుగుచున్నాను తండ్రి. దేవా స్తోత్రములు.
ఈ సమయంలో నా ప్రభు ఈ స్థలంలో చేర్చబడి మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని నాయన దయగలవాడని స్తోత్రాలు చెల్లిస్తూ నాయన అబ్బులను నా ప్రభు ఇచ్చిన భార్య బిడ్డల కుటుంబం ఎల్లప్పుడూ నీ కృపించండి. అన్ని విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడు ఎలాగ చేయడం నీ చిత్తమన్నావు తండ్రి. నీ చిత్తానికి అనుకూలంగా నాయన నీ కుమారుడు అబ్బులు ప్రభు నాయన ఇచ్చిన భార్య కూడా నా తండ్రి వారి గృహంలో ఏ పని చేసుకున్నా ప్రభు ముందుగా నా తండ్రి మిమ్మల్ని ఆహ్వానించి మీ సేవకు మమ్మల్ని ఆహ్వానించి నా తండ్రి వారి కుటుంబంలో నాయన ప్రతిదీ కూడా మిమ్మల్ని ముందు పెట్టి చేయించుండగా ప్రభు వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించిన నా ప్రభు కుటుంబం ఎల్లప్పుడూ నీ కృపని కాపుదల దయచేసి వారి బిడ్డలు నా తండ్రి చిన్ననాటి నుంచి నా ప్రభు నీ అందు భయభక్తులతో పెంచే కృప నాయన బిడ్డలకు అనుగ్రహించమని, ముఖ్యంగా నా ప్రభు ఈ యొక్క బిడ్డ కేక్ కట్ చేయించండి. ఆ బిడ్డ హస్తంపై నీ హస్తం ఉంచి నాయన కేక్ వల్ల మధురమైన జీవితాన్ని బిడ్డకి చిన్ననాటి నుంచి దయచేసి నా ప్రభు నా ప్రార్థన ప్రతిఫలం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదాలకు కారణభూతుడా మహేశ్వర ప్రభు, మీ కొందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు.
ప్రార్థన చేసినవాడు.
అయా మరి యొక్క సాయంత్రం కాల సమయ పాస్తానికి వచ్చినాం. ప్రియులు సహోదరుడు అబ్బుని బట్టి, సత్యవతుని బట్టి, వారిరువురిని కూడా ప్రేమించి ఇచ్చాడు కుమారుడు ఆతిథ్యాన్ని బట్టి సందులు ప్రార్థన చేస్తున్నాం.
అవును తండ్రి,
ఆతిథ్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభావ, గతించిన సంవత్సరం అంతా కూడా కాస్త కాపాడి ఉన్నారు.
అవును తండ్రి,
దాని సంవత్సరాల నుంచి సంవత్సరాంతం వరకు కూడా నీ కాపుదల దయచేయండి ప్రభావ. వయసునందును జ్ఞానమందును దేవుని దయందును పెద్దల దయందును కుమారుడు మీరు పెంచండి ప్రభు.
అవును తండ్రి,
నీ కొందనాలు. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభావ. చదువులు మీరు తోడుకున్నాడు ప్రభావ. మంచి జ్ఞానం బిడ్డగా దయచేయండి ప్రభావ. మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎలాగ చేయట దేవు మీ విషయంలో దేవుని చిత్తం అంటున్నారు.
అవును తండ్రి.
అవును ప్రభావ, మరి కుమారుడిని ఆయన సంవత్సరంతో కూడా కాస్త కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ఈ కూడుకుని ఏర్పాటు చేసి నీ నామను మహిమపరచుండగా కేకుని పరిశుద్ధపరచండి. కేక్ ఏ విధంగా అయితే మధురంగా ఉంటుందో అలాగే తన యొక్క జీవిత కాలం అంతా కూడా మధురమును దయచేయండి ప్రభు.
రైట్.
కొందనాలు. అలాగే కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని కూడించిన అందరి పైన మీ కాపుదల దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఇదిగో పిల్లలు, ఒకసారి అయ్యగారు కేక్ కట్ చేసినప్పుడు ఆదిత్యకి హ్యాపీ బర్త్డే చెప్పమంటారు కదా, అందరూ ఒకేసారి గట్టిగా చెప్పాలి.
ఆ.
ఆ?
పర్వాలేదా?
కట్ చేసేస్తాను.
రా అజయ్, ఇదిగో.
ఏ ఫోన్ అవుతుంది? ఎత్తుకో.
ఎత్తొద్దులే, ఎత్తకో.
ఇందు ఇందు ఉమ్.
నువ్వు అంటిస్తావా? అంటిస్తావా? దా.
అడిగి భయం అండి అడిగి.
అంటించవా?
అది ప్రవీణ.
మాట్లాడండి, మాట్లాడండి అమ్మ పిల్లలు, మాట్లాడండి.
అది ఆరిపోయా కొట్టాలరా. అది ఆరిపోయేటప్పుడు కొట్టాలి.
పక్కన వేసింది. మాట్లాడకండి పిల్లలు, మాట్లాడకండి. గంటకండి, గంటకండి పడిపోతుంది.
చెప్పండి. Happy birthday,
మూత తీసేలా పిల్లడా, మూత తీసేలా.
happy birthday to you. May God bless you. May God happy may
ఏ
hallelujah, hallelujah.
హల్లెలూయా.
అందరం చెప్తాం, happy birthday Aditya, happy birthday Aditya. May God bless you, may God bless you. Cake cut చేద్దాం. దా చేయబట్టి
ఆదిత్య అలాగా అలాగా
కొంచెం పీట దగ్గరికి వేసుకో.
కొద్దిగా ఎదరికేసుకో. సత్యవతి ఇటు ఒకసారి. సత్యవతి
ఇంకో ఇంకొంచెం
ఆదిత్యాన్ని కొద్దిగా ఎదరపెట్టు. పీట పీట జరుపు, పీట జరుపు.
అది ఫ్యాన్ గడ్డు కొట్టాలి, ఇంకా గడ్డు కొట్టాలి.
అయ్యగారండి మీరు కూడా చేయండి, మీరు కూడా చేయాలి.
వేస్తారు, అమ్మగారు కూడా వేస్తారు. ఏంటమ్మా, పర్లేదమ్మా.
అమ్మగారండి మీరు ముందు మీరు ఉండండి అమ్మా, ముందు మీరు ఉండండి, తర్వాత మేము వేస్తాం.
దా దా
తండ్రి, కుమార, పరిశుద్ధ.
ఆమేన్.
నోర్మయ్య, ఇప్పుడు నిద్ర
వస్తుందా కొడుకో.
ఆదిత్య దగ్గర
ఉమ్.
పాట పాడండి. ఓహో దీవెని.
ఉమ్, అలాగే.
చాలే, నాకు పాటలు.
లేదా?
మీరు అందరూ తినే నాకు
నాకు కూడా
అటు
అమ్మగారు కూడా
మీరు
ఆదిత్య పెట్టు,
అయ్యో
ఆ ఫ్రెండ్కి పెడతాను పెట్టు
కవర్లు
సత్యవతి యాస్మిన్కి కూడా పెట్టు.
చూస్తున్నావా?
యాస్మిన్ ఒక మొక్కిచ్చి ఆదిత్యకి పెట్టమని.
పెట్టు ఆదిత్య పెట్టు. ఇటు ఆదిత్య
తమ్ముడికి తమ్ముడికి
నువ్వు చూడకపోతే నేను చూస్తాను.
అరే తెచ్చుకొని మర్చిపోయి
ముందు తియ్యి.
మరి తియ్యి.
అక్కెట్టు అక్కెట్టు
సత్యవతి నువ్వు పెట్టావా?
మీరు అలా
అక్క నువ్వు పెడుతున్నాగా ఇలా.
యాస్మిని
సత్యవతి ఆ కుర్చీలు రెండు అయ్యగారికి పక్కనేసి కూర్చుంటారు. ఫ్యాన్ గల లేకపోతే లోనికి వెళ్ళిపోండి అయ్యగారండి. లోనికి లోనికి వెళ్ళిపోండి, ఫ్యాన్ ఉంది లోనికి వెళ్ళిపోండి.
ఆదిత్య ఇటు చూడు. ఒరే లేకురా.
వద్దులే రమణ బాబు.
ఏయ్ ఇదిగా
మీ ఇద్దరు మళ్ళీ తిరిగి అలా కట్టేయండి అమ్మా. ఇందాక మీరు పెట్టలేదు మీరు.
ఏయ్ అలాగే
ఆదిత్య గడు ఎంతసేపు పోయి ఆ కేక్ సందల్లో పడిపోయి పెట్టిన వాళ్ళకి పెడతలేదు. ఇద్దరికి పెట్టండి. అది అలాగా
లడ్డు కూడా నీకు ఇస్తారా?
అది ఏ లడ్డు లడ్డు అనే కట్టి ఇదిగా ఆ చాక్లెట్లు పనిచేస్తాడా? చాక్లెట్లు ఇచ్చేయమ్మా, చాక్లెట్లు ఇచ్చాయి. యాస్మినే పుట్టినరోజు ఆడిదిరా, ఆడు పంచాలి, ఆడికి ఎవరా ఏడు చేస్తున్నాడు ఆడు. ఆ తీసుకురా తీసుకో, తీసుకో తీసుకో తీసుకో. మరి బేగ పంచేయాలి, పంచు. ఒరే ఆడి చేస్తే ఏమన్నా ఉండరు రే, ఆడి చేస్తే ఏమన్నా ఆడు ఏడు చేస్తున్నాడు. అది తీసుకోండి ఆడికి,
రాయి రేఖ రాయి.
అది తీసుకోండి. ఒరే రే ఆ ప్యాకెట్ ఆడికి ఇచ్చావా సార్? చెప్తారు ప్యాకెట్ ఆడికి ఇచ్చే పట్టుకో. ఆ తీసు ఇప్పుడు, తీసు ఇప్పుడే. యాస్మినే అసలు ఎందుకు అలాగా చోట వచ్చేస్తావు వాళ్ళకి? ఆడిని ఆడిని ఏమనిస్తున్నావు అసలు? ఆడివ్వాలా?
ఏడి ఎటుతాడు?
అందరికి ఇచ్చుకుంటూ వచ్చేయాలిగా, అందరికి ఇచ్చుకుంటూ వచ్చాయి.
ఏ వెళ్ళేసుకో.
నువ్వు కూడా వెళ్తారుగా, నువ్వు కూడా వెళ్ళు, తమ్ముడి దగ్గరికి వెళ్ళు.
ఏయ్ పట్టుకో, నువ్వు అలా పట్టుకెళ్తావు, వాళ్ళు పైన పడతా పై ఇంటికి పట్టుకో, ఇంటికి వెళ్ళిపో. ఏయ్ అవి తీసుకుని ఇంటికి వెళ్ళిపో లడ్డు.
మీచే.
అంతా ఉంది.
అరే పిల్లలు అన్నాలు తినేద్దరు కానీ ఇక్కడ కూర్చు కూర్చోండి అమ్మ వచ్చి. కీర్తి అక్క ఏమైంది? ఓహో ఒరే చాక్లెట్లు అంటే ఎవరా? సత్యవతి పిల్లల్ని వెళ్ళినా ఒక అన్నం తిని వెళ్తారు. వద్దురా అలా సిగ్గుపడుతున్నారు కదా.
తలిపేసేది అనుకోండి.
అలా ఓపకాలుగా ఉన్నాడు. ఆ రెండు పట్టు
అమ్ములు నా సంగతి తెలుసా?
అక్క తినే అక్క కూర్చున్నావు ఇక్కడ దాకదా
చిన్న నా సంగతి తెలుసా?
ఏ పెద్దదబ్బా ఎందుకురా?
అక్క రాక రాకదా ఏమవుతుంది రా కదా వచ్చి కూర్చో.
రండి రండి.
అమ్మ ఇందులో సగం పైన తీసేయాల, నీకు
అయ్యో
అయ్యగారండి తినండి తినండి.
అన్నం తినలేను చాలా.
I want some plate.
సరే అక్క తిన్నకాడ తిని వదిలే, ఆదిత్య తింటాడు వదిలే.
నాకైతే అలవాటు.
యా తీసేస్తావా?
తినేమో ఇంకది ఇంకా ఇంకా తీరా
అయ్యి బాబోయ్,
అయ్యగారండి తినండి, ఎంత తినండి.
తినండి చూడండి.
తినలేను.
ఈ బాబా ఆపలేదు ఇంకా, అంతే తినండి.
సరే కూర్చో అక్క కూర్చో.
అది అంతలే తినండి.
ఇదిగో పిల్ల
రాకీ
నీకు పెడతా నీకు అట్లా నీకు
ఆకులు వేసేసి నీళ్ళు వేసేయండి వాళ్ళకి.
తల్లి.
నీకు ఉంది పీస్ ఉంది.
అరే అయ్యగా గ్లాసులు ఇచ్చాను చూడండి, గ్లాసులు గ్లాసులు అయ్యండి ఆకులు పెట్టండి వాళ్ళకి పిల్లలకి. పిల్లలు అందరూ చక్కగా కూర్చోవాలి. ఆదిత్య వెనకరా, ఎదరకురా ఎదరకురా, ఆకులు పెట్టండి, నీళ్ళు వేసేయండి అమ్మ. ఇదిగో ఇందు ఏదన్నా కంచంలాంటిది ఏదన్నా తెస్తే ఆకులు కడుకుని నీళ్ళు అందులో పోసేస్తారు. అలాగా.
సత్యవతి కుదురు కుదురు పిల్లలు. అది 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 అలా తీసుకురావాలి, అలా తీసుకొచ్చి పిల్లలకి ఎడుతుండాలి.
అలాగే అలాగే.
అది బిర్యానీ సగ్గు వచ్చింది బాగా కలుపు, ఇంకా అక్కడక్కడ తెల్లగా ఉంది కదా.
ఆ.
సరే ఓ పొలమని తిప్పేసు ఇందా అందులో అన్నాడు. పిల్లలకి ఎడిది అన్నాడు నాడు
నడు.
కుదురు, అది అందులో పోసేసుకోండి నీళ్ళు పెట్టుకుంటే బేగా పెట్టుకుంటే. ఇదిగో ఆ చిన్నపిల్లలు తక్కువ పెట్టి తినరు, వదిలేస్తారు.
ఆ.
తినగలిగే వాళ్ళకి ఎక్కువ పెట్టి చిన్నపిల్లలకి అలాగే నువ్వు కూడా కూర్చో అమ్మ.
సరేనమ్మా, మళ్ళీ వేస్తానా?
ఇదిగో ఇంకా వాటర్ బాటిల్ ఉన్నాయి.
మళ్ళీ పెడతాను.
ప్రవీణ్ ఒక వాటర్ బాటిల్ తెచ్చి అక్కడ ఎట్టు, అయ్యగారికి ఎట్టు. అది కాదు అక్కడ ఉంది చూడు చిన్న బాటిల్ ఎట్టు.
ఏం తినొచ్చా?
సరే తినొచ్చారు నువ్వు?
తినొచ్చా.
సరే సరే సరే. చిన్నపిల్లలు తక్కువ పెట్టి వదిలేస్తారు అనవసరంగా. ఆఖరిన లాస్ట్లో టామీకి ఉండి చెప్పిందా టామీ మరి అడవులు ఎటు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
అలాగే అలాగే.
ఏ ఆదిత్య తినకూడదే, అయితే చికెన్ ముక్కలు వేయకు వేయకు.
తిన్న ఈరోజు వేయలే, అదిగో.
ఆదిత్య తినమ్మా, తినకూడదు నువ్వు. ఇదిగో వాళ్ళకి పెట్టేసిన తర్వాత మీరు కూడా కూర్చోండి, మీరు కూడా కూర్చోండి తినేద్దరు కానీ.
తినండి, మళ్ళీ కావాలి వేస్తానమ్మా.
ఇదిగో మీరు కూర్చోండి అక్క, కూర్చోండి అక్క. ఆకులు తెచ్చుకోండి, ఆకులు తెచ్చుకుని చేతులు కడుక్కోండి. వెళ్తే యాస్మిని దగ్గరికి వచ్చేవాడికి అయిపోయింది. తిను వాళ్ళకి మంచి పెట్టారు అందరికీ.
ఆ.
అంతేనండి.
బాకీ, మళ్ళీ.
ఇదిగో మీరు అంతమాని తలుపు తీసేస్తే చేతులు నలిగిపోతాయి. తినండి తినండి తినండి.
మీ డాడీ
మంచిలు అంటారు అందరికీ.
లేడు. బాగుందండి.
మీరు కూడా తినండి అమ్మ, వెళ్ళి మీరు కూడా తినండి.
నడవండి, మీకు కూడా పెట్టేస్తాను, నడవండి.
చుట్టాలకి ఎంత కావాలో ఎంత కావాలో అంత ఎట్టు పిల్లలకి.
పెడతాను, ఉండంగా మనం కావాల్సినంత పెడతామే.
అదే మనస్ఫూర్తిగా తింటారు పిల్లోడు పుట్టినరోజు తెచ్చారు కాబట్టి.
అవును అవునవును.
కానీ బిర్యానీ మటుకు బాగుంది.
ఉమ్.
పొలమని తిప్పేకి సత్యవతి తిప్పితే జావ అయిపోద్ది.
ఆ. సరే, బాగుంది.
మాయా నీళ్ళంట మంచి
అది అక్కడ వాటర్ బాటిల్ ఉంది చూడండి. ఆల్రెడీ నేను టిన్ అట్టాను మంచినీళ్ళు.
అయిపోయింది మా
అదిగో టిన్ ఉంది చూడండి బయట.
తినగా.
ఆహా ఆదిత్యక వాటర్ బాటిల్ ఇదిగో ఉన్నాయి కదా, గ్లాసులతో తెచ్చుకుని.
తిను.
గ్లా మీరు గ్లాసులు పెట్టుకోలేదు మీరు మీరు గ్లాసులు పెట్టుకోలేదా?
ఉమ్. ఎవరు
యాస్పని అంతే ఒకసారి అలాగే గ్లాసులు ఎక్కడ పెట్టారమ్మా మీరు? మొన్న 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 ఇదిగో సత్యవతి, ఇదిగోండి అమ్మ గ్లాసులు పెట్టుకోండి మీరు.
కాలుతుంది, జాగ్రత్త.
జాగ్రత్త కాలుతుంది.